Pushpa 2 cinema ఇప్పటివరకు అయితే 1810 కోట్లు గ్రాస్ కొట్టి బాహుబలి 2 రికార్డ్ అయితే లేపేసింది. నెక్స్ట్ టార్గెట్ దంగల్, ఇది మన అందరికీ తెలిసిందే. కానీ లేపుతుందా లేదా మీరేమనుకుంటున్నారు? 2000 కోట్లు కామెంట్ చేయండి. ఈ రికార్డ్ మిస్ అయ్యే ఛాన్స్ అయితే 100% కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు వస్తున్న అప్కమింగ్ ఫిల్మ్స్ సంక్రాంతికి ఏ సినిమా థియేటర్స్ అయితే దొరుకుతలేదు. పుష్ప సినిమాకి ఎట్లా ఇస్తారని డౌట్ అయితే చాలామందికి ఉంది. నిజం చెప్తున్నా, థియేటర్స్ అయితే ఒక్కరు కూడా ఇయ్యరు మన తెలుగు స్టేట్లో, ఇంకా ఓవర్సీస్లో మొత్తం. గేమ్ చేంజర్ సినిమాకి, సంక్రాంతికి వస్తున్న సినిమాకి, డాకు మహారాజ్ సినిమాకి, ఇంకా కొన్ని సినిమాలు అయితే రిలీజ్ అవుతున్న ఆ సినిమాకి వస్తుంది. అందుకోసం ఈ 9 రోజుల్లోనే, ఈ 7 నుంచి 8 రోజుల్లోనే దంగల్ రికార్డ్ అయితే పుష్ప 2 సినిమా అయితే బ్రేక్ చేయాలి. లేకపోతే ఇంపాసిబుల్. సంక్రాంతిలో అన్ని సినిమాకి డిజాస్టర్ టాక్ వస్తేనే పుష్ప 2 సినిమాకి అయితే భారీ క్రేజ్ ఇంకా పెరుగుతుంది. దంగల్ రికార్డ్ బ్రేక్ చేయడానికి ఛాన్స్ వస్తుంది. టికెట్ ప్రైస్ కూడా మీడియంగా పెంచుతారు, చెప్తున్నా కదా. కానీ రికార్డ్ మిస్ అయ్యే ఛాన్స్ కూడా 100% ఉంది. ప్రజెంట్ బాహుబలి 2 రికార్డ్ని లేపేసి టాప్ 2 ప్లేస్ అయితే కూర్చుంది. 1800 కోట్ల గ్రాస్, ఇది మామూలు విషయం కాదు. నేనైతే 1850 కోట్ల గ్రాస్, 55 కోట్ల గ్రాస్ అయితే చెప్పిన ఆ రికార్డ్స్ని అయితే అంటే అక్కడ వరకు అయితే కలెక్షన్స్ వెళ్ళలేదు. ఎందుకంటే వీళ్ళైతే ఫేక్ కలెక్షన్స్ అయితే వేస్తలేరని క్లారిటీగా అర్థమవుతుంది. లేకపోతే ఇప్పటివరకు అయితే 1870, 60 కోట్ల గ్రోస్ అయితే వేస్తుండే పోస్టర్. కానీ నిన్నైతే 1799 అంటే 1800 కోట్ల గ్రాస్ మాత్రం వచ్చాయి అని కలెక్షన్స్ అయితే నిజమైన కలెక్షన్స్ అయితే వేస్తున్నారు. అలా పుష్పరాజ్ అయితే రికార్డ్స్ మొత్తం తిరగరాస్తున్నాడు. దంగల్ రికార్డు కూడా బ్రేక్ అయ్యే ఛాన్స్ అయితే లేదని నాకు అనిపిస్తుంది. బట్ ఉంది. ఈ 7-8 రోజుల్లో ఒక 100 కోట్ల గ్రాస్ కొట్టిందనుకో 900 కోట్ల గ్రాస్. ఇంకా సంక్రాంతి నుంచి ఇంకొక 20 రోజుల్లో ఈజీగా ఫిబ్రవరి 1 వరకు అయితే ఈజీగా దంగల్ రికార్డ్ బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉంది లాంగ్ రన్లో హిందీ ఆడియన్స్ సపోర్ట్ చేస్తే. నేనైతే హిందీ ఆడియన్స్ సపోర్ట్ చేస్తే పక్క దంగల్ రికార్డ్ బ్రేక్ చేసే ఛాన్స్ అయితే ఉంది. ప్రజెంట్ అయితే పుష్పనే నెంబర్ 1 ఇండియా వైజ్గా చూసుకున్నాను. ఎందుకంటే బాహుబలి 2ని లేపేసింది. దంగల్ మన ఇండియా వైజ్గానే 2000 కోట్లు రాలేదు కదా. చైనా, జపాన్ ఇలాంటి సినిమా అక్కడ కంట్రీస్లో రిలీజ్ అయ్యి దంగల్కి అయితే 2024 కోట్ల గ్రాస్ అయితే వచ్చాయి. హిందీలో మొత్తం రికార్డు లేపేసి టాప్ 2 ప్లేస్ అయితే కూర్చుంది. ఇప్పుడు నుంచి నాన్ పుష్ప రికార్డ్స్ అయితే నడుస్తాయి. డే 1 కావచ్చు, లాంగ్ రన్ కావచ్చు, ఇక వీకెండ్ కలెక్షన్స్ కావచ్చు. అలా పుష్ప కలెక్షన్స్ అయితే రాంపేజ్ అయితే క్రియేట్ చేస్తుందని చెప్పొచ్చు. ఇది నిజంగా అరాచకం, అరాచకం అంటే అరాచకమే. పుష్పరాజ్ తగ్గేదిలే. నిజంగా రికార్డ్స్ మొత్తం గల్లంతే చేసిండని చెప్పొచ్చు. పుష్ప సినిమాకి ఇలా కలెక్షన్స్ వస్తాయని ఎవరి కలలో కూడా ఊహించలేను. కానీ ఆ విధంగా అయితే కలెక్షన్స్ అయితే వస్తాయి, వచ్చినాయి, ఆ విధంగా వచ్చింది. ప్రాఫిట్ కూడా 200 కోట్ల ప్రాఫిట్. ఇది కూడా అరాచకం. మీరేమంత అనుకుంటున్నారు కలెక్షన్స్?